ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు టిడిపి బిజెపి జనసేన కూటమి గెలుపుకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని పత్తికొండ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు advocate P Manoj Madiga, J Ravikumar Madiga హాజరయ్యారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు ఎస్ సుభాష్ చంద్ర మాదిగ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ టీడీపీ ఎమ్మెల్యే పత్తికొండ నియోజకవర్గం అభ్యర్థి కేఈ శ్యాంబాబుని, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి బస్తిపాడు నాగరాజును, ఆలూరు నియోజకవర్గం అభ్యర్థి వీరభద్ర గౌడ్ను మాదిగ ఉపకులాల మమేకమై గెలిపించాలని, మాదిగల ఓట్లతో గద్దెనెక్కిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంను గద్దె దించాలని వారు అన్నారు.
చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదే క్రమంలోనే ఆలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మరి వీరభద్ర గౌడ్ గారిని గెలిపించుకునే పనిలో ఉంటామని చెప్పి, అదేవిధంగా ఆదోని ఎమ్మెల్యే అభ్యర్థి బీజేపీ అభ్యర్థి పార్థసారథి గారిని గెలిపించుకునే పనిలో ఉంటామని చెప్పి, అదేవిధంగా మరి మా పార్లమెంటు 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 ఎంపీ అభ్యర్థిగా టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బస్తిపాడు నాగరాజు గారిని గెలిపించుకునే పనిలో ఉంటామని చెప్పి, అదేవిధంగా ఈ కర్నూలు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఉండబడే